కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి.
యాత్రకు మన సాయి దేవుని సన్నిధి తీర్థయాత్రకు పోదాం, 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 పోదాం.
సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు. తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు.
స్వర్ణరథముపై పయనించే.
కింద, కింద.
శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా.
కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు
మూడో సెట్ అది పెట్టింది నేను.
కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి.
యాత్రకు మన సాయి దేవుని సన్నిధి తీర్థయాత్రకు పోదాం, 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 పోదాం.
సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు. తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
కిందమ్మా, కింద, కింద, కింద.
స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఇస్తున్నా సార్.
వెనక్కి ప్రసాదం తీసుకోమ్మా.
ఆదిపల్లి వాసివయ్య పుట్టపర్తి సామి వయ్య గౌరీ జత జోడి కట్టి.
కింద పెట్టి దండం పెట్టుకో.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నిమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య.
మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. స్వామి మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. ఈ రోజు మన గ్రామంలో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భక్త వారు కానుకలు స్వీకరించబడవు.
రిటర్న్ ఇటేనా అండి?
జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో ఈశ్వరుడు మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం.
గణపతి భక్తిలోన కొలువైన ముక్కంటి పశుపతి, ముక్కంటి పశుపతి.
ఆపరా.
ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
నాని వెనక్కి వెళ్ళండి.
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
దండం పెట్టుకోండి.
కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
కింద కింద
శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా.
ఇటు రామ్మా.
కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు
పెట్టాల్సి వస్తుంది. మూడో సెట్ అది పెట్టింది నేను. వీళ్ళేం.
భూమి పోరును నడిపిన దొరన్న ఏడి అంటూ, 18 ఏళ్ళు నిన్ను ముద్దుగా సాదుకున్నా, అడవి తల్లి.
ఈ రోజు బడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఆదిపల్లి వాసివయ్య
కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఓ పుట్ట నిండా గోపాలు జర పొట్ట నిండు తాగన్నా.
మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఓం శ్రీ సాయిరామ్. ఈ రోజు మన గ్రామం బిందుడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. భక్త వారు కానుకలు స్వీకరించబడవు.
రిటర్న్ ఇటేనా అండి?
జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో ఈశ్వరుడు మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్.
గణపతి భక్తిలోన కొలువైన ముక్కంటి పశుపతి, ముక్కంటి పశుపతి.
ఆడిపో, వెనక్కి పో. ఆపరా
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
నాని, వెనక్కి వెళ్ళండి.
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
దండం పెట్టుకోండి.
కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.